మల్లి చెట్టుకండి ఎంత పెద్ద చెట్టు చూడండి. ఒక 10 సంవత్సరాలు ఇంకుంటుందండి మా మల్లి చెట్టు. చాలా పందిరేసి ఎన్ని పూలు కాస్తాయంటే అసలు మా పిల్లలైతే ఊరికి వచ్చినప్పుడు ఇదిగోండి ఇలా ఉంటుంది పూలు. ఎంతమందికి ఇస్తామంటే మా ఊర్లో చాలా మందికి ఇస్తాం పూలు. ఎన్ని పూలు వస్తాయి, ప్రతి ఏ సీజన్ అయినా సరే పూలు కాస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి అన్ని మొగ్గలు ఉన్నాయి. ఆకు ఆకుకి మొగ్గలేనండి అసలు. ఏ సీజన్ అయినా సరే పూలు కాస్తూనే ఉంటుంది మా చెట్టు. మామూలుగా అయితే ఏప్రిల్ మే మంత్లో అయితే సరే, ఇప్పుడు కూడా పూలు ప్రతిరోజు పూలు ఉంటాయండి చెట్టుకి.